అబద్దాలతో అప్రజాస్వామికంగా అహంకారపూరితంగా మాజీ సీఎం కేసీఆర్ నిర్మించిన బీఆర్ఎస్ కాంగ్రెస్ అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే కూలిపోతోందని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. కర్ణాటకలోని గానుగాపూర్ దత్తాత్రేయ క్షేత్రాన్ని దర్శించుకున్న మంత్రి పొన్నం తిరుగు ప్రయాణంలో జహీరాబాద్ లో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ సురేష్ షెట్కార్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనైతికంగా అప్రజాస్వామికంగా నిర్మించినది ఏది నిలబడదని, కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుంది అంటున్న భారసను చూస్తే అర్థమవుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కులమతాలను గౌరవిస్తూ ప్రణాళికాబద్ధంగా పరిపాలన సాగిస్తోందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ నిర్వీర్యమైన ఆర్టీసీని బలోపేతం చేసే దిశగా సాగుతున్నట్లుగా చెప్పారు. 1000 కొత్త బస్సులు కొనుగోలు చేయడంతో పాటు మరో 2000 బస్సులు కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు. 3000 పైచిలుకు ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఇప్పటికే ప్రకటన వెలువరించామని గుర్తు చేశారు. 2013కు ముందున్న బ్యాండ్లను విడుదల చేశామని, పీఆర్సీ ప్రకటించామని మంత్రి చెప్పారు. ఆర్టీసీ కార్మికుల కృషితో అధికారంలోకి వచ్చిన పార్టీగా వారికి పూర్తిగా న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలోని లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు హస్తం పార్టీ గెలిచేలా ప్రజలు దీవించాలని పొన్నం విజ్ఞప్తి చేశారు. జహీరాబాద్ కు విచ్చేసిన వచ్చినటువంటి మంత్రిని మాజీ మంత్రి A Chandrasekhar, film development corporation chairman Giridhar Reddy, party నాయకులు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు.
కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పటికి 200-300 బస్సులు ఆల్రెడీ ప్రొక్యూర్ స్టార్ట్ అయింది. అంటే బాడీ బస్సులు కొన్నా కూడా బాడీ కన్స్ట్రక్షన్ నెలకు 60-100. అది ఇండియా కూడా లేడు కదా. లేదు, ఇప్పుడు లిక్కర్స్ నేను ఇండియా అరెస్ట్కి సంబంధించిన ఇష్యూలా ఏంటంటే ఆర్థిక అసలు ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి ఒక్కసారి ఖజానా పక్కకు చూస్తే
ఆర్టీసీ.
ఒక్కొక్కటిగా ఎన్ని ఇబ్బందులున్నా పరిపాలనా దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇలా మేమంతా కూడా మళ్ళీ తెలంగాణ ఆకాంక్షలకు సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగా భవిష్యత్తు పరిపాలన కొనసాగించడానికి జరిగే ప్రయత్నంలో నేను తెలంగాణ ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. విశ్వాసం ఉంచారు మా మీద మొన్న నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీరు ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఆశ్చర్యం చూస్తూ ఉన్నారు. 10 ఏళ్ళు పరిపాలించిన పార్టీ 100 రోజుల కుప్పకూలిపోతుందంటే అనైతికంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, అప్రజాస్వామికంగా అహంకారపూరితంగా అబద్ధాలతోటి నిర్మాణం చేస్తే ఏదైనా ఉండదు అనడానికి టీఆర్ఎస్ పార్టీ కూలుతున్న విధానం నిదర్శనం. కాంగ్రెస్ ఒక బేసిక్ ఐడియాలజీ, అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించి, అన్ని ప్రాంతాలకు సంబంధించి ఒక ప్రణాళికతో పోయేటువంటి పార్టీ. నాయకత్వం ఎవరున్నా ఏమున్నా ఒక విధ విధానాలతోటి పార్టీ నడిచేటువంటి విధానంగా ఉంటుంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నా శాఖకు సంబంధించినటువంటి ఆర్టీసీ 48 గంటల మహిళలకు ఉచితంగా ఇవ్వడమే కాక ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది. 48-50 రోజులు సమ్మె చేస్తే వాడు పట్టించుకోలే. ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ను ఎండీగా పెట్టి 4 ఏళ్ళు నడిపినరు. కొత్త బస్సు ఒకటి కొనలే, కొత్త రిక్రూట్మెంట్ చేయలే. ఇలా దాదాపు 1000 బస్సులు కొనడమే కాక మళ్ళీ 2000 బస్సులు కొనే ప్రణాళిక, ఒక 3000 పైన చిల్లర ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ, పాత 2013లో ఉన్నటువంటి వాళ్ళ డిఏ బాండ్స్ను రిలీజ్ చేసినాం, వాళ్ళకు పిఆర్సీ ఇచ్చినాం. ఇలా ఆర్టీసీ కార్మికుల కృషితోటి మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేసినాం. గతంలో ఎన్నడూ కూడా ఆర్టీసీ గురించి పట్టించుకోలే. అట్లనే మిగతా వాటి అన్నిటికి సంబంధించి ఇలా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, మిగతా వాటన్నిటి పట్ల సానుకూలంగా, ఫ్రెండ్లీ గవర్నమెంట్గా, ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోయేటువంటి విధంగా వ్యవహారం చేస్తా ఉన్నాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉంది తెలంగాణలో అనే ఆలోచనతోటి ప్రజలు సానుకూలంగా ఉన్నటువంటి వాస్తవాన్ని జహీరాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలు కూడా, అందులో ఈ అసెంబ్లీ హెడ్ క్వార్టర్కి సంబంధించిన వీళ్ళంతా కూడా సానుకూలంగా ఓటింగ్ పాల్గొని జరపాలని సందర్భంగా కోరుతూ, భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఎక్కడ కూడా మాట తప్పకుండా మేము అమలు చేస్తామనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా ఇస్తా ఉన్నాం.